మన హృదయంలో దొర్లే ప్రతి ఆలోచనను ఆయన సీరియస్గా పట్టించుకుంటాడు. ఆయన పనే అది, రెండో పని లేదు. ఒకవేళ వేరే పనులు ఎన్ని పనులు ఉన్నా సరే నీ మీద ఎప్పుడు దృష్టి అలా పెట్టే ఉంటాడు. నీ ఆలోచనలని, నీ తలంపుల్ని, నీ ఆశల్ని, నీ ఇష్టాలని గమనిస్తూ ఉంటాడు, నవ్వుకుంటూ ఉంటాడు. తగిన కాలం అందు ఒకటొకటి ఒకటొకటి మొత్తం నీకు ఇస్తాడు. నా అనుభవం నేను చెప్పా. జస్ట్ ఈ ఒక్కటే కాదు, ఓ ఇన్ని ఇన్ని ఈరోజు కూడా. అందుకే చెప్తున్నా, నాకు ఇది ఇష్టం, అది ఇష్టం, నాకు ఇవి జరిగితే బాగుండు, ఇది వస్తే బాగుండు, అది అయితే బాగుండు, ఇలా ఉంటే బాగుండు, ఇది ఇలా కుదిరితే బాగుండు, ఇలా అయితే బాగుండు, అది బాగుండు, ఇది బాగుండు, అన్ని బాగుండులన్నీ ఉన్నాయి కదా నీ దగ్గర. ఈ బాగుండు లిస్ట్ అంతా ఆయన దగ్గర ఉంటుంది, ఆయన దగ్గర ఉంటుంది. చక్కగా అవన్నీ గుర్తుపెట్టేసుకుంటాడు, భద్రం చేసుకుంటాడు. సరే, ఇది బాగుండు, అది బాగుండు, ఈ బాగుండ్లన్నీ నువ్వు పక్కన పెట్టేసి ఆయన ఇష్టాన్ని వెతుకుతూ ఉంటావు చూడు. ఇట్లా చేస్తే ఆయన సంతోషపడతాడు, ఇలా చేస్తే నా ప్రభు ఆనందపడతాడు, నేను ఇలా ఉంటే ఆయనకి ఇష్టం, నేను ఇలా చేస్తే ఆయనకి ఇష్టం అని ఆయన ఇష్టాలు వెతుకుతూ ఉంటావే. ముచ్చట పడతాడు, మురిసిపోతాడు. ఆయన ఇష్టాన్ని వెతుకుతున్న నీకు, ఆయన చిత్తాన్ని వెతుకుతున్న నీకు దాచిపెడతాడు. నీ ఇష్టాలు నెరవేర్చడం కోసం దాచిపెడతాడు ఆయన. వెంటనే అందాల్సిందైతే తక్షణమే అందేటట్టు చేస్తాడు. కొంచెం టైం తీసుకోవాల్సి ఉంటే నువ్వు ఆశించిన దాన్ని అలాగా దృష్టించి మౌనంగా ఉంటాడు. తగిన కాలమందు నీకు ఇస్తాడు. ఎంత ఎట్లా అంటే లేఖనమే చెప్తుంది, అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికముగా దయచేయగల దేవుడు. నువ్వు అడిగింది గోరంత అయితే నా ప్రభు ఇచ్చేది కొండంత.